అందరికీ నమస్కారం అండి. మంచి ప్రాపర్టీ ఇది. మెయిన్ రోడ్డు పటమట పటమట బందర్ రోడ్డు. ఈ మెయిన్ రోడ్ని జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో నూట డెబ్బై రెండు గజాల్లో జీ ప్లస్ టూ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఇది ఈ ఒక్క రోజు మాత్రమే, ఎందుకంటే నేను వీడియో పెడతామే చాలా లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే చూడండి. పైన ఉన్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి వెంటనే అయితే ఈ హౌస్ అయితే చూడండి. ఇండిపెండెంట్ హౌస్ ఇది. గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఉంటుంది. అలాగే రెండు షాపులు అయితే ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ఉంటుంది. అలాగే ఒక టూ బిహెచ్కే ఉంటుంది. పైన పెంట్ హౌస్ వన్ బిహెచ్కే ఉంటుంది. మొత్తం మీద నెలవారీ రెంట్ అయితే కనుక యాభై వేల నుంచి అరవై వేలు రెంట్ అయితే వస్తుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఒక్క రోజు మాత్రమే ఉంది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అనమాట. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చి మొత్తం నూట డెబ్బై రెండు గజాలండి. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, పడమర ఫేసింగ్. ఈ ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉంది. బ్యాంక్ ఆక్షన్ డేటు ఈరోజే ఇరవై ఐదు మూడు ఇరవై ఇరవై ఐదు ఒక్క రోజు మాత్రమే ఉంది. రేపు పొద్దున్న ఆక్షన్ అయితే ఉంటుంది. ఇవాళ అయితే మనం అమౌంట్ కట్టవలసి ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఉంది అండ్ రెండు షాప్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో one B H K plus two B H K ఉంది. పెంట్ హౌస్ వచ్చి ఒక వన్ బిహెచ్కే ఉంది. మొత్తం మీద కలిపి యాభై వేల నుంచి అరవై వేలు రెంట్ అయితే వస్తుంది. కాస్ట్ అయితే కనుక కోటిన్నర కోటిన్నర నూట డెబ్బై రెండు గజాలు G plus two building. Patamata main రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ అండి. నియర్ పటమట ఆర్ఆర్ దర్బార్ రెస్టారెంట్ ఉంటుంది. అక్కడైతే ఈ ప్రాపర్టీ అయితే సేల్కుంది. మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఆ లొకేషన్లో ఎంత తక్కువ కాస్ట్లో ఎక్కడా కూడా houses అయితే ఏం లేవు, ఇండిపెండెంట్ houses. అది కూడా నెలకి యాభై వేలు రెంట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. నూట డెబ్బై రెండు గజాల స్థలమే ఉంది మనకి. స్థలం కాస్టే ఉంటుంది, ప్లస్ మనకి బిల్డింగ్ పైన ఎక్స్ట్రా వచ్చినట్లయితే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పైన ఉన్నటువంటి నెంబర్కి ఫోన్ చేయండి. ఈరోజు ఒక్కరోజు మాత్రమే. Thank you.
Vijayawada vijayawada చుట్టుపక్కల మీ houses కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే sale చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.